వెల్కమ్ టు నివాస్ న్యూస్ మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి కుక్కల కన్నా దారుణంగా చూస్తున్నారు కుక్కలకి ఇచ్చిన విలువ కూడా మాకు ఇవ్వటం లేదంటూ గురుకుల విద్యార్థులు ఆవేదన పురుగుల అన్నం పెడుతున్నారని బీసీ గురుకుల బాలికల పాఠశాలలో విద్యార్థుల నిరసన ఆకలితో అలమటిస్తున్నాం అంటూ నాలుగు మంది గురుకుల విద్యార్థుల ఆందోళన హలియాపట్నంలోని బీసీ గురుకుల బాలికల పాఠశాలలో తరగతి గదుల్లోకి వెళ్లకుండా ఆడిటోరియంలో కూర్చొని నాలుగు వందల మంది విద్యార్థులు నిరసన మధ్యాహ్నం భోజనంలో నిత్యం పురుగులన్నం చికెన్ సాంబార్లలో నీళ్లు ఉన్నాయని తినలేక ఆకలితో అలమటిస్తున్నామని ఆందోళన ఇదేంటని అడిగితే ప్రిన్సిపల్ నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంది ఈ ప్రిన్సిపల్ ఉంటే మేమే మా మూకుమ్మడిగా టీసీ తీసుకొని వెళ్ళిపోతామని చెప్తున్నా విద్యార్థినలు కుక్కల కన్నా దారుణంగా చూస్తాను కుక్కలకి ఇచ్చే వాళ్ళు కూడా మాకు ఇస్తలేదు సార్ వాటితో ఎంత రోజు ఇప్పుడు మాత్రం లేదు సార్ ఫుడ్ అస్సలు టెన్త్ క్లాస్ నివోసారి స్టడీ ఏమన్న లేదు అందుకని అందరు టీసీ తీసుకొని వద్దు సార్ ఇక ఇప్పుడు కూడా మీరు మీరు జనాలని డైరెక్ట్ మేము పిలిపించినాం సార్ మరి చాలా బెసిఫిట్ చేస్తా మీరు ఏమైతే మీకు ఏం కాదు ఉండండి కొత్త ప్రిన్సిపల్ అడ్జస్ట్ చేసుకోండి అని చెప్తున్నాను సార్ ఇది పురుగులు వస్తున్నాయి ఒక రోజు అయితే బోండాలు చిన్న చిన్న బోండాలు ఒక అక్కకైతే పెరుగు చి చట్నీ వేసిండు అందులో అయితే ఇంతలా పురుగు పురుగు వచ్చింది పురుగులు వస్తున్నాయి వాళ్ళు కట్టినకు మళ్ళీ ఫిజిక్స్ ఇంగ్లీష్ వచ్చినారు ఇంగ్లీష్ మేడం కి ఎస్టర్ డే కి టుడే కి టుమారోకి తేడా తెలవచ్చు సార్ మల్ల మ్యాథ్స్ మేడం మాకు ఫస్ట్ నుంచి చెప్తారు ఒక్క ముక్క కూడా అర్థం అంతకంటే చెప్పాలంటే ఏంటి చెప్తే కూడా అసలు ఇదే అర్థం అడ్రస్ సార్ చెప్తే ఏమంటారు చూద్దాం చూద్దాం మేడం కదా మా మేడం కానీ ప్రిన్సిపల్ వద్దు అన్ని అన్నిటికీ రూల్స్ రూల్స్ మేడమ్ మేము సార్ ఇక్కడ ప్రతి దానికి రూల్ అంటున్నారు పరకు రాని తినడానికి తినడానికి అసలు తిందే మంచి పెట్టండి ఫస్ట్ అది మెయిన్ ప్రాబ్లమ్ నెక్స్ట్ ఎక్కడ పడితే అక్కడ ఏమి ఏమైనా కనీసం ఎవరైనా సరే గుడ్ మార్నింగ్ చెప్తే గుడ్ మార్నింగ్ చెప్పాలి కదా నేను ఇట్లా మంచిగా అదే ఏదో ఏదో ఒకటి చూసి ఇంగ్లీష్ లో తిట్టడం ఫస్ట్ వచ్చిన వాళ్ళైతే మనకి చాలా దూరంగా తిట్టినారు సార్ అసలు ఏంటమ్మా ఏదైనా మీరు చేసేది అని ప్రతిదానికి తిట్టడమే బ్రేక్ మీకు లివింగ్ డెడ్ బాండ్స్ మీరు అని అన్నిటికీనే ఉంటారు